సో చూస్తున్నారు కదండి, మనకు ఏపీ స్టేట్ కమిషనర్ గారు కూడా ఇక్కడికి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు సార్? ఫస్ట్ టైం వచ్చిరా లేకపోతే ఇంతకుముందు కూడా వచ్చారా సార్?
ఆయన నడిపిస్తే నడుస్తాం అంతే.
ఇక్కడికి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు సార్? ఫస్ట్ టైం వచ్చిర్రా లేకపోతే ఇంతకుముందు కూడా వచ్చారా sir?
This is my 8th year.
8th ఇయరా సార్? Okay, super sir. ఇది ఫినిషింగ్కి వచ్చింది కదా సార్, ఎట్లా ఉంది సార్? ఓపిక ఉందా ఇంకా, లేదంటే మధ్యలోనే డ్రాప్ చేసే అవకాశం ఉందా?
ఓపిక అనేదానికంటే కూడా
సార్
ఆయన నడిపిస్తే నడుస్తాం అంతే.
ఓకే, దేవుడు ఎంత శక్తి ఇస్తే అంత నడుస్తారా?
మరి అంతే కదా.
ఓకే సార్, ఇక్కడ మరి ప్రోటోకాల్ వచ్చిర్రు కదా సార్, మరి అంత ఫెసిలిటీ అంత బాగుందా సార్?
సామాన్య ప్రోటోకాల్ నిమిత్తం మాత్రం నాన్న.
ఓకే, దేవుని బ్లెస్సింగ్స్ మనకు ఇంపార్టెంట్ అంటారు.
అవును, అలాగే ఈ రోజుల్లో మనిషి కూర్చున్న పనినే చచ్చిపోతున్నాడు, పడిపోతూ ఉన్నాడు.
ఓకే ఓకే ఓకే
వితౌట్ దేవుడి బ్లెస్సింగ్స్ లేకుండా we are not able to do anything.
okay okay, అవును సార్,
అంతే కదా, అంతకుమించి ఇంకేముంటుంది.
Correct sir. ఈ టెంపుల్ గురించి ఏమైనా విశేషాలు చెప్పండి సార్.
విశేషం ఏముంది, 8 years నుంచి వస్తున్నానంటే ఏమి లేకుండా అయితే రానుగా.
అవును సార్.
లాస్ట్ టైం ఇలాగే, లాస్ట్ టైం కూడా సేమ్ మాల్లో ఉన్నా.
ఓకే
మాల్లో ఉన్నప్పుడే ఊరికే అడిగా అమ్మని, మేరీమాత గారిని అడిగా, ఈసారి వస్తే ఇలా నేను ఉదానికి అప్లై చేసుకుని ఇస్తావా అని.
ఓకే ఓకే ఓకే.
మళ్ళీ ఈసారి మాల వేసుకునేసరికి కమిషనర్ అయిపోయాం.
Oh super sir, super, nice. అంటే చాలా పవర్ఫుల్ అన్నట్టు,
మిరాకిల్ మిరాకిల్ జరుగుతాయి,
మిరాకుల్స్ పక్కా జరుగుతాయి. అందుకే ఇంత వేల మంది క్రౌడ్ కూడా మనం చూస్తూ ఉన్నాం, లక్షల్లో క్రౌడ్ వస్తూ ఉన్నారు.
వేల కాదు లక్షలు. అవును,
కమిషనర్ సార్ కూడా తన ఎక్స్పీరియన్స్ని మనతో పంచుకుంటున్నారు ఎక్స్క్లూజివ్గా. సో ఇక్కడ చాలా మహిమగల దేవత దేవుడు అని చెప్పేసి సార్ అంటూ ఉన్నారు. సో ఇంకేంటి సార్ నెక్స్ట్ మీ షెడ్యూల్ ఏంటి సార్? ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ దర్శనానికి వెళ్ళి అప్పుడు వెళ్తారా సార్?
దర్శనం కాదు అంటే ఇది నడిచిన తర్వాత హెయిర్ రిమూవల్ చేసుకొని, అంటే ఎవ్రీ ఇయర్ ఇక అలాగా.
ఓకే ఓకే
యాక్చువల్గా ఇది ఇలా నడిచే వాళ్ళందరూ 40 days ఉపవాసం ఉండి
okay okay
end of the Friday అంటే 7 శుక్రవారాలు ఉంటాయి.
okay ఓకే
7 శుక్రవారాల్లో 7వ శుక్రవారం జీసస్ని సిలువేసిన రోజు అంటారు.
ఓకే
లాస్ట్ దాన్ని గుడ్ ఫ్రైడేకి మనం ఇది చేసుకుంటూ ఉంటాం.
ఓకే ఓకే
ఆఫ్టర్ 3 o'clock జీసస్ని సిలువేసిన తర్వాత ఆయన చనిపోయిన టైంని బేస్ చేసుకొని మనం గుడ్ ఫ్రైడే కింద మనం కన్వర్ట్ చేసుకుంటాం.
ఓకే ఓకే ఓకే. సో చూస్తున్నారు కదండి, మనకు ఏపీ స్టేట్ కమిషనర్ గారు కూడా మన మధ్యలో ఉండి ఆయన కూడా ఈ యొక్క అద్భుతమైన ఈ యొక్క వేలంకని చర్చిని దర్శించుకొని తన అనుభవాలు కూడా మనతో షేర్ చేసుకున్నాడు. సో ఇక్కడికి వస్తే ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుందని అయితే ఒక టాక్ ఉంది. సో ప్రతి ఒక్కరు వచ్చి ఈ యొక్క చర్చిని దర్శించుకొని దేవుణ్ణి మహిమపరచండి. So thank you very much.
1.5.